ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Rashmika Mandanna మొదటి హారర్ సినిమా థామా రివ్యూతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆయుష్మాన్ ఖురానాతో కలిసి నటించిన ఈ బాలీవుడ్ చిత్రం అక్టోబర్ 21న విడుదలయ్యింది. బేతాళుల కథతో మ్యాడ్ డాక్ ఫిలిమ్స్ రూపొందించిన ఈ సినిమాటిక్ యూనివర్స్లో థామా ఎలా ఉందో తెలుసుకుందాం. Rashmika Mandanna, ఆయుష్మాన్ ఖురానా జంటగా పరేష్ రావల్, Nawaజుద్దీన్ Siddiqui పలువురు ముఖ్య పాత్రల్లో తెరకెక్కిన బాలీవుడ్ cinema Thama. Mad Doc films బ్యానర్పై దినేష్ విజయన్, అమర్ కౌశిక్ నిర్మాణంలో ఆదిత్య సర్పోదర్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. థామా సినిమా నేడు అక్టోబర్ 21న థియేటర్స్లో రిలీజయింది. కథ విషయానికొస్తే బేతాళులు మనుషుల రక్తం తాగేవాళ్లు. వీళ్లకు చావు మామూలుగా రాదు. ఓ సంఘటనతో వాళ్లు మనుషుల రక్తం తాగడం మానేస్తారు. కాని ఆ నియమం ఉల్లంఘించినందుకు వాళ్ల ధామా యక్షసాన్ని బందీ చేస్తారు. అతను మనిషి రక్తం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఎవరైనా బేతాళులు మనిషిని కొరికి బేతాళుడుగా మారిస్తే యక్షసానికి స్వేచ్ఛ దొరుకుతుంది. కొన్నేళ్ల తర్వాత జర్నలిస్ట్ అలోక్ ఓసారి అడవిలో ట్రెక్కింగ్కి వెళ్తే ఎలుగుబంటి దాడి చేయడంతో దారి తప్పి గాయపడి స్పృహ తప్పి పడిపోతాడు. అలోక్ని తాడక కాపాడుతుంది. తాడక బేతాళుల సంతతికి చెందింది. తాడక అలోక్కి దగ్గరవుతుంది. కాని అతన్ని బేతాళులు చంపాలని చూస్తారు. దీంతో తాడక అలోక్ని తీసుకుని పారిపోయి అలోక్ ఇంటికి వస్తుంది. వీళ్లని వెతుక్కుంటూ కొంతమంది యక్షసాన్ మనుషులు వస్తారు. ఓ యాక్సిడెంట్లో అలోక్ చనిపోవడంతో తాడక తట్టుకోలేక అతన్ని కరిచి అతను రక్తం తాగి బేతాళుడిగా మార్చి బతికిస్తుంది. అలోక్ కూడా బేతాళుడిగా మారిపోవడంతో అతనికి ఎదురైన ఇబ్బందులు ఏంటి? అలోక్ బేతాళుడిగా మారిపోయినట్టు వాళ్ల ఇంట్లో తెలిస్తే ఏం జరిగింది? బేతాళులు మామూలు జనాల్లో ఇంకా ఎంతమంది ఉన్నారు? నియమం తప్పినందుకు తాడకాని బంధిస్తారా? యక్షసాన్ని అలోక్ ఎదిరిస్తాడా? బేతాళులకు కొత్త ధామా ఎలా వస్తారు? అసలు ఈ బేతాళులు ఎవరు? ఈ కథలోకి తోడేలు ఎలా వస్తుంది? స్త్రీ, ముంజ్యా, భేడియా ఈ సినిమాలతో ధామాని ఎలా లింక్ చేశారు? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. మ్యాడ్ డాక్ ఫిలిమ్స్లో స్త్రీ, స్త్రీ 2, ముంజ్యా, భేడియా సినిమాలతో పాటు ఈ ధామా సినిమాని కలిపి సరికొత్త సినిమాటిక్ యూనివర్స్ సృష్టించారు. ఫస్ట్ హాఫ్ అంతా భేడియా సినిమానే గుర్తుకొస్తుంది. ఇలాంటివి హాలీవుడ్లో చాలా సినిమాలు చూసేశాం. అనుకోకుండా హీరో తప్పిపోవడం, వేరే జాతికి చెందిన హీరోయిన్తో ప్రేమ, కొన్ని సంఘటనలతో హీరో కూడా అలా మారిపోవడం. ఇదంతా రొటీన్గానే అక్కడక్కడా కామెడీతో సాగదీశారు. సెకండ్ హాఫ్ మాత్రం హీరో కూడా బేతాళుడిగా మారిపోయిన తర్వాత కాస్త ఆసక్తిగా మారుతుంది. మధ్యలో భేడియా సినిమా నుంచి వరుణ్ ధావన్ తోడేలు పాత్రని తీసుకురావడం, స్త్రీ, ముంజే సినిమాలకు కనెక్ట్ చేసే సీన్స్ బాగుంటాయి. తోడేలు, బేతాళుడు ఫైట్ మాత్రం అదిరిపోతుంది. లవ్ ఎమోషన్తో పాటు తండ్రి ఎమోషన్ కూడా బాగానే వర్కౌట్ అయింది. అక్కడక్కడా కామెడీ కూడా వర్కౌట్ అయింది. సినిమా అంతా కాకుండా హారర్ అక్కడక్కడా కొన్ని సీన్స్తో భయపెట్టారు. చివర్లో మళ్లీ ఇంకో సినిమాకు లీడ్ ఇవ్వడం గమనార్హం. ధామా పార్ట్ 2 లేదా కొత్త టైటిల్తో ఆ సినిమా ఉంటుందని తెలుస్తుంది. ఇక రష్మిక, మలైకా అరోరా, నోరా ఫతేహీలతో 3 స్పెషల్ సాంగ్స్ని పెట్టడం గమనార్హం. కొన్ని సీన్స్లో ఇటీవల వచ్చిన లోక సినిమా, వోల్వరిన్, మార్వెల్ సినిమాలు కూడా గుర్తుకొస్తాయి. ఆయుష్మాన్ ఖురానా అలోక్ పాత్రలో బాగానే నటించాడు.
Rashmika Mandanna బేతాళిని పాత్రలో తన పర్ఫార్మెన్స్తో మెప్పిస్తుంది. ఉన్నట్టుండి సడెన్గా బేతాళినిగా మారడం, అలా మారేటప్పుడు తన హావభావాలు చూస్తే పాత్రలో ఒదిగిపోయింది అనిపిస్తుంది. పర్ఫార్మెన్స్తో పాటు అందాలు కూడా బాగానే ఆరబోస్తూ లిప్లాక్ సీన్స్లో నటించింది. ఇక Nawazuddin Siddiqui గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ పాత్రలో అయినా ఒదిగిపోయే సిద్దికీ ఇందులో నవ్విస్తూనే యాక్షన్ సీక్వెన్స్లో భయపెడతాడు. పరేష్ రావల్ బాగానే నవ్విస్తూ తండ్రి ఎమోషన్తో మెప్పిస్తారు. ఫైసల్ మాలిక్, మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. సాంకేతిక అంశాలు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. చాలా వరకు కథ రాత్రిపూట జరగడంతో దానికి తగ్గట్టు పర్ఫెక్ట్ లైటింగ్తో విజువల్స్ చూపించారు. కొన్ని అడవి లొకేషన్స్, సెట్స్ కూడా బాగానే వర్కౌట్ చేశారు. కథ, కథనం పాతదే అయినా కొన్ని సీన్స్తో సినిమాటిక్ యూనివర్స్తో కొత్తగా చూపించే ప్రయత్నం చేశారు. తెలుగు డబ్బింగ్, డైలాగ్స్ బాగానే కుదిరాయి. గ్రాఫిక్ వర్క్స్ కూడా బాగున్నాయి. నిర్మాణపరంగా ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టారు అని తెలుస్తుంది. మొత్తంగా థామా సినిమా బేతాళులు, మనిషికి మధ్య జరిగే కథ. హారర్ కామెడీ సినిమాలను ఇష్టపడేవాళ్లు చూడొచ్చు. ఈ సినిమాకు 2.75 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మ్యాడ్ డాక్ ఫిలిమ్స్ రూపొందించిన విభిన్న సినిమాటిక్ యూనివర్స్లో థామా ఒక భాగం. భేడియా వంటి చిత్రాలను గుర్తుకు తెచ్చే ఈ సినిమా హారర్ ప్రియులకు ఎలాంటి అనుభూతిని అందిస్తుందో చూడాలి. మొత్తం మీద ఈ చిత్రం ఒక కొత్త ప్రయత్నం.